కేరళలో సంచలనంగా మారిన కిడ్నీ అమ్మకాల భాగోతం ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. డబ్బు ఆశ చూపి పేదల్ని టార్గెట్ చేస్తున్న ముఠా వెలుగులోకి వచ్చింది. కొచ్చిలో కిడ్నీ ఇచ్చిన ఒక యువకుడు మృతి చెందడంతో ఈ విషయం అంతా వెలుగులోకి వచ్చింది. చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు ఇచ్చిన కంప్లైంట్ తో తీగ లాగితే హైదరాబాద్ లో డొంక కదిలింది. కేరళ, హైదరాబాద్ కేంద్రంగా కొన్ని ముఠాలు ఈ దందా చేస్తున్నట్టు తేలింది. ఈ ముఠాలను నడిపించే మాస్టర్ మైండ్ హైదరాబాద్ కి చెందిన వైద్యుడని తేలింది. అమాయకులకు లక్ష రూపాయల ఆశ చూపి కిడ్నీలను కొనుగోలు చేస్తున్నారు. అలాంటి వారిని ఇరాన్కి తీసుకువెళ్లి అక్కడ కిడ్నీలను తీసుకుంటున్నారు. ఇరవై లక్షల రూపాయల ఒప్పందంలో భాగంగా కేవలం ఆరు లక్షల రూపాయలు మాత్రమే ఇవ్వడంతో ఆ కుటుంబం ఇచ్చిన కంప్లైంట్తో ఇప్పుడు ఈ కిడ్నీ ర్యాకెట్ వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ కేంద్రంగానే ఈ అంతర్జాతీయ కిడ్నీ ర్యాకెట్ అంతా నడుస్తున్నట్టు కేరళ పోలీసులు చెప్తున్నారు. ఇందులో హైదరాబాద్ కి చెందిన ఒక ప్రముఖ డాక్టర్ ప్రమేయం కూడా ఉందని కేరళ పోలీసులు గుర్తించారు. ఈ కేసుని ఛేదించడానికి ఎర్నాకుళం రూరల్ ఎస్పీ వైభవ్ సక్సేనా ఆధ్వర్యంలోని సిట్ బృందం హైదరాబాద్ చేరుకుంది. విచారణ స్టార్ట్ చేసింది. ప్రధానంగా పేద యువకుల్ని టార్గెట్ చేసుకుని ఈ ముఠా కిడ్నీ ర్యాకెట్ నడిపిస్తోంది. హైదరాబాద్ నుంచి కొచ్చి మీదుగా ఇరాన్కి తీసుకువెళ్లి అక్కడ కిడ్నీ ఆపరేషన్స్ చేస్తున్నారు. ఒక్కొక్క కిడ్నీకి ఇరవై లక్షల ఆశ చూపించి ఇప్పటి వరకు నలభై మంది కిడ్నీలను అమ్మేశారు. తీరా పనైపోయిన తర్వాత కేవలం ఆరు లక్షలు మాత్రమే బాధితులకు ఇస్తున్నారు. అదేంటని అడిగితే ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని చెప్పి ఆరు లక్షల రూపాయలు మాత్రమే చేతిలో పెడుతున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు. ఈ క్రమంలోనే కిడ్నీ ఇచ్చిన ఒక యువకుడు చనిపోవడంతో అతని కుటుంబ సభ్యులు పోలీసులకి ఫిర్యాదు చేయడంతో ఈ ముఠా అరాచకాలు బయటకొచ్చాయి. కొచ్చిలో వెలుగు చూసిన ఈ కిడ్నీ ర్యాకెట్లో సబిత్ అనే యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. దాదాపు నలభై మంది యువకుల్ని ఇరాన్కి తరలించి కిడ్నీ దానం చేయించామని, ఇందులో హైదరాబాద్కి చెందిన వారే ఎక్కువగా ఉన్నారని పోలీసుల దర్యాప్తులో సబిత్ వెల్లడించాడు. సబిత్ ఇచ్చిన సమాచారంతో కేరళ పోలీసులు హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్కి చెందిన డాక్టర్కి మరో ఇద్దరు యువకులు సహకరించినట్టుగా పోలీసులు గుర్తించారు. ఇంకొక వైపు ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగింది. కేరళలో నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా ముఠాపై కేసు నమోదు చేసి కీలక సూత్రధారితో పాటుగా మరో ఇద్దరి కోసం గాలిస్తోంది.